ఓపెన్ చేశారు, ఫుడ్ ఫ్రీ అనమాట. చూద్దాం ఏమేమి పెడుతున్నారు. ఇంకా అలా అలా వచ్చి నేను చెప్పేది అయితేనండి, యూట్యూబ్లో వాళ్ళు చెప్పినట్టు ఇక్కడికి వచ్చినట్టు అసలు అయితే ఏమీ లేదు. చాలా చాలా డిఫరెన్స్గా ఉంది. నేను గూగుల్లో చదివి కొన్ని యూట్యూబ్లో వీడియోస్ చూసి కూడా వచ్చాను. లైన్ కనబడుతుంది కదా, ఇదంతా RFID line అనమాట. ఇదంతా వదలకుండా చెక్ చేశారు, బ్యాగ్ మొత్తం చెక్ చేశారు. ఒక ఎమర్జెన్సీ వీడియో అనమాట. నేనేం చేశానంటే అప్పుడు ఆ రోజు మేలో బుక్ చేసుకున్నాను 2 నెలల. హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back. Amarnath సిరీస్కి స్వాగతం, సుస్వాగతం. ప్రెసెంట్ అయితే నేను విజయవాడ స్టేషన్లో ఉన్నాను, ప్లాట్ఫామ్ నెంబర్ 6. బయట వ్లాగ్ చేద్దాం అనుకున్నాను, కానీ ఎండ చింపేస్తుంది బయట, ఇంకా అందుకని లోపలికి వచ్చాను. హిమసాగర్ ఎక్స్ప్రెస్లో ట్రావెల్ చేస్తున్నాను, విజయవాడ నుంచి జమ్మూ తావీకి అనమాట. 43 అవర్స్ జర్నీ నాది. 2300 రూపీస్ పడింది. 2 మంత్స్ ముందు అయితే నేను టికెట్ అయితే బుక్ చేసుకున్నాను, థర్డ్ ఏసీ. ఈ ట్రిప్ గురించి అంతే. ఇంకా అపాయింట్మెంట్ కానీ, ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఎలా బుక్ చేసుకోవాలి, ఏంటి, ఎలా వెళ్ళాలి, ట్రైన్ వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం. ఇంకా ఒక 1 అవర్ టైం అయితే ఉంది. ఇక్కడ చేయాల్సిన పనులు కొన్ని ఉన్నవి, అవి పూర్తి చేసుకున్న తర్వాత ట్రైన్లోకి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా మాట్లాడుకుందాం. అండ్ ఆల్సో ఇప్పుడు దాకా ఎవరైతే లైక్ చేయకపోతే లైక్ చేయండి, అండ్ అలాగని సబ్స్క్రైబ్ చేయండి. కానీ పాస్ట్ వీడియోస్కి మాత్రం రెస్పాన్స్ మాత్రం బాగా వచ్చింది. 10K 5K వరకు అవైతే రీచ్ అయినాయి. 100 మెంబర్స్ వీడియో చూస్తుంటే జస్ట్ 1% సబ్స్క్రైబ్ చేస్తున్నారు, ఒక 10 to 15% like చేస్తున్నారు. మీరు ఇచ్చే ప్రతి లైక్ నాకు చాలా సపోర్ట్ని ఇస్తుంది. అండ్ ఆల్సో ఈ ట్రిప్కి దగ్గర దగ్గర 7 నుంచి 8 వేలు. మీరు ఇచ్చే ఒక లైక్ ఒక రూపాయితో సమానం అనమాట. డీటెయిల్స్ మొత్తం ట్రైన్లోకి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా మాట్లాడుకుందాం. ఫైనల్లీ ట్రైన్ అయితే వచ్చేసింది. టైం అంటే టైం, ఎక్కడ ఒక్క నిమిషం కూడా లేట్ అవ్వాలి. 3:15కి వచ్చింది, కరెక్ట్గా 3:15 చూపించింది, సేమ్ టైం. కానీ టికెట్ 2300 పడింది. నేను ఈ టికెట్ అయితే 2 మంత్స్ ముందే బుక్ చేసుకున్నాను. ఇంకా జర్నీ గురించి మాట్లాడుకుంటే ఇక్కడి నుంచి జమ్మూ వెళ్ళేపాటికి మండే అవుతుంది. మండే మార్నింగ్ 8కి 9కి నేను దిగుతాను. ఇప్పుడు శనివారం కదా, సోమవారం దిగుతా. దగ్గర దగ్గర 42 అవర్స్. ఇది ఇండియాలో టాప్ 3 అనమాట ట్రైన్. లాంగెస్ట్ ఎక్కువ ట్రావెల్ చేస్తారు కదా, I mean longest train అంటాం కదా, అది టాప్ 3లో ఉండిద్ది. 62 గంటలు నాన్ స్టాప్గా ట్రావెల్ చేసేది ఇది ఈ ట్రైన్. ఇంకొచ్చేసరికి మనం పర్మిట్ గురించి, ఎలా వెళ్ళాలి, రిజర్వేషన్ గురించి, ఎక్కడ ఉండాలి, దాని గురించి కొంచెం చెప్తాను. ఇదైతే ట్రైన్ లాగ్ అయితే కాదు. జమ్మూ నుంచి దిగిన తర్వాత అక్కడి నుంచి మొదలు పెడతాను. ఏదైనా 1-2 ఏదైనా స్టాప్స్ ఉండి అక్కడ ఏదైనా ఇంట్రెస్టింగ్ ఉంటే నేను దాన్ని కవర్ చేస్తాను, అంతేగాని ఇది ట్రైన్ లాగ్ అయితే కాదు, ఓకేనా? ఈ వ్లాగ్ గురించి నేను చెప్తాను. ఇదేంటంటే జమ్మూ దిగిన తర్వాత అక్కడి నుంచి మనం నా పర్మిషన్ ఉంది కదా, దీనికి నేను RFID అని ఒకటి ఉంటుంది. ఇప్పుడు నేను యాత్ర పర్మిట్, రిజిస్ట్రేషన్ మొత్తం చూపించుకొని యాత్ర ఐడి తీసుకొని అక్కడి నుంచి యాత్రి నివాస్కి వెళ్ళి అక్కడి నుంచి స్టే చేయాలి. దాని తర్వాత బస్ టికెట్ తీసుకోవాలి. బస్ టికెట్ తీసుకునేంత వరకు ఈ వ్లాగ్ ఉండిద్ది. అంటే మనం మన దగ్గర నుంచి, అంటే మన ఊరు నుంచి అక్కడికి ఎలా చేరుకోవాలి, చేరుకున్న తర్వాత చేయాల్సినవి ఏంటి, మరి మనం RFID ఎలా తీసుకోవాలి, ఎక్కడ స్టార్ట్ అయ్యిద్ది, ఎలా ఎక్కాలి, అక్కడి దాకా వీడియో ఉండిద్ది. అక్కడి నుంచి ఇంకొక 5-6 వ్లాగ్స్ ఉంటాయి, అవి తర్వాత చెప్తాను. ఇప్పుడు పర్మిషన్ వచ్చేసరికి నేను ఏప్రిల్లో మనకి రిలీజ్ చేశారనమాట. ఏంటిది డేట్స్, నేనేమనుకున్నానంటే ఫస్ట్ డైరెక్ట్ మనం పర్మిట్ బుక్ చేసేసుకోవచ్చు అనుకున్నాను, కానీ కాదు. ఫస్ట్ ఏంటంటే Amarnathyatra sign board website open చేసిన తర్వాత మనం ఫస్ట్ సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకోవాలి, హెల్త్ సర్టిఫికేట్. దాన్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత కింద ఆప్షన్స్ ఉంటాయి, అంటే మన దగ్గరలో ఏ హాస్పిటల్లో దానికి సంబంధించిన డాక్టర్స్ ఉన్నారు అని. నాదైతే విజయవాడ కాబట్టి విజయవాడ కొత్త గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ ఉన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక 5-6 టెస్టులు, అంటే BP test, blood test, sugar test, అలా అన్ని టెస్టులు చేస్తారు. నువ్వు ఎక్కగలవా లేదా అని అడుగుతారు. ఓకే అని చెప్పాలి. దెబ్బలు ఏమైనా ఉంటే ఏమీ లేవని. నాకైతే ఎక్కడ దెబ్బలు అయితే లేవు, కింద పడినాయి అలాంటివి ఏమి, అంతా బాగానే ఉంది. అన్ని టెస్టుల్లో పాస్ అయ్యాను. మన ఫోటో అతికించుకోవాలి, దాని మీద స్టాంపు సైన్ పెడతారు. మళ్ళీ మనం దాన్ని తీసుకొచ్చి ఇంకా మనం తర్వాత అప్లికేషన్ ప్రాసెస్ అనమాట, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అది ఎలా అంటే మనం ఆధార్ నెంబరు, ఫోన్ నెంబరు అన్నీ ఇచ్చేసిన తర్వాత డేట్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. అవైలబిలిటీ కనబడుద్ది. 2000 నేనైతే ఒకసారి బుక్ చేసుకున్నా, అవ్వలేదు. మళ్ళీ రెండోసారి మళ్ళీ బుక్ చేసుకున్నాను, అప్పుడు నాకు పర్మిట్ వచ్చింది. లేదనుకుంటే అక్కడికి వెళ్ళి కూడా మనం పర్మిట్ ఇది మాకు బుక్ అవ్వలేదు కానీ మేము వెళ్ళాల్సిందే అనుకుంటే జమ్మూ వెళ్ళి ఒక రోజు 2 రోజులు వెయిట్ చేస్తే మనం డైరెక్ట్ పర్మిట్ తీసుకోవచ్చు జమ్మూలో కూడా. కానీ నేను మాత్రం ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. తర్వాత మనం ఆ అప్లికేషన్ మొత్తం ఫుల్ చేసిన తర్వాత మన ఇది ఉంది కదా, దీన్ని మంచిగా ఫోటో తీసుకొని దీని పీడిఎఫ్ మనం దాంట్లో అప్లోడ్ చేయాలి. తక్కువ ఎంబీ, 3 MBనో 4 MBనో ఉండిద్ది. నాకు చాలా టైం పట్టింది అది. మనం అప్లోడ్ చేసి అప్పుడు మనం అగ్రి కొట్టి అన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ అగ్రి కొట్టాలి. మన డేట్ కానీ, ఎక్కడి నుంచి వస్తున్నాం ఏంటి, ఇంటి నెంబరు, ఆధార్ నెంబర్ అన్నీ ఇచ్చేయాలి. బై లక్ అన్నీ సరిపోయి మీరు అన్నీ కరెక్ట్గా సబ్మిట్ చేస్తే కనుక అప్రూవ్ అయిద్ది. ఏంటిది మన అప్లికేషన్. అప్పుడు అప్రూవ్ అని మనకి మెసేజ్ వచ్చింది. ఒక 130 నుంచి 150 రూపీస్ మనం పే చేస్తే మనకి పర్మిట్ డౌన్లోడ్ అయ్యిద్ది. ఆ పర్మిట్ అండ్ మన ఇప్పుడు అది అప్లికేషన్ ఉంది కదా, అప్లికేషన్ మన ఫోటో డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేసాం, డాక్టర్ సైన్ చేశారు కదా, మన ఎన్ని అసలు ఏమైనా రోగాలు ఉన్నాయా లేదని మొత్తం చెక్ చేస్తారనమాట. ఆ టిక్స్ మొత్తం అది, ఇది అప్లికేషన్, ఇది ఫోటో, ఈ రెండు తీసుకొని మన ఒరిజినల్ ఆధార్ కార్డు తీసుకొని మనం యాత్రి నివాస్కి వెళ్తే అక్కడ మనకి RFID ఇస్తారు కార్డు. అది ముఖ్యం అనమాట. ఓకే, నేను అర్థమయ్యేటట్టు చెప్పాను అని అనుకుంటున్నాను. మీకు ఏం అర్థం కాకపోయినా యూట్యూబ్లో అయితే ఫుల్ వీడియోస్ ఉన్నాయి, అవి చూడండి. లేదనుకుంటే నేను ఫస్ట్ కామెంట్లో కానీ వీడియో డిస్క్రిప్షన్లో కానీ లింక్ ఇస్తాను, I mean ఏంటిది వెబ్సైట్ లింక్ ఇస్తాను. మీరు ఆ వెబ్సైట్కి వెళ్ళిపోతే ఈజీగా అర్థమైపోతుంది. ఫస్ట్ మనం అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని హాస్పిటల్కి వెళ్ళి ప్రాసెస్ చేసుకొని అది స్టాంప్ వేసిన తర్వాత డైరెక్ట్ అప్లోడ్ చేసుకోవడం. ఓకే, అది అప్రూవ్ అయిపోయిన తర్వాత మనం ఒక 120 రూపీస్ కట్టి డౌన్లోడ్ చేసుకోవడం. ఇంక మనం డైరెక్ట్ ఇంక జమ్మూకి వెళ్ళిపోవడమే. అక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ అంట, అంటే జమ్మూ రైల్వే స్టేషన్ నుంచి యాత్రి నివాస్. ఓకేనా? ఓకే, నేనైతే అంతా చెప్పాను అనుకుంటున్నాను. ఏదైనా చిన్న చిన్న క్లిప్స్ ఉంటే మాత్రం నేనైతే యాడ్ చేస్తాను. ప్రెసెంట్ టైం అయితే 8 అవుతుంది, వరంగల్ దాటాను. స్టంట్ ఏంటంటే అది ఇంకా ఎక్కడన్నా మంచిగా వీడియో ఇంకా అప్లోడ్ చేద్దాం అనుకున్నా, కానీ ఇది ఒక ఎమర్జెన్సీ వీడియో అనమాట. నేనేం చేశానంటే అప్పుడు ఆ రోజు మేలో బుక్ చేసుకున్నాను, 2 నెలల ముందే ఈ టికెట్. అప్పుడు ఏం జరిగింది, మేలో బుక్ చేసుకున్నప్పుడు విజయవాడలో వెయిటింగ్ లిస్ట్ ఉంది, 2 నెలల ముందైనా సరే 2 ఉంది వెయిటింగ్ లిస్ట్. సరే ఎందుకైనా మంచిదని నేను తెనాలి నుంచి బుక్ చేసుకున్నా. అది వేరే అన్న ఐడి, యూజర్ ఐడి IRCTC. అలా అయిపోయింది కదా. ఇప్పుడు నేనేం చేశాను, ఎక్కేసాను, విజయవాడలో ఎక్కేసాను. కానీ టీసీ వచ్చా కింద వాళ్ళు చెప్పారు వీళ్ళందరూ అమర్నాథ్ యాత్ర, ట్రైన్ మొత్తం అమర్నాథ్, తెలుగులో చాలామంది ఉన్నారు ఈ ట్రైన్లో.
వరంగల్ వచ్చిన వాళ్ళు, మన ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు, అటు ఒంగోలు సైడ్ నుంచి వచ్చిన వాళ్ళు, హిమసాగర్ ఎక్స్ప్రెస్ కదా, ట్రైన్ అయితే ఆన్ టైంకి పోతుంది. మ్యాటర్ ఏంటంటే అందరూ వినండి, ఎవరికైనా ఉపయోగపడచ్చు కూడా. నేను విజయవాడలో ఎక్కాను కదా, ఖమ్మంలో టీసీ వచ్చాడు. వచ్చి ఈ 59 అన్నాడు. తేజ అన్న, నువ్వు ఆబ్సెంట్ కదా అన్నాడు. అదేంటి సార్ అన్న, నేను ఎక్కడ ఎక్కావంటే నేను విజయవాడలో ఎక్కాను అన్న, కానీ నువ్వు ఎక్కాల్సింది తెనాలిలోగా అన్నాడు. అవును సార్ అన్న. బోర్డింగ్ మార్చుకోవాలి కదమ్మా అలాంటప్పుడు అన్నాడు. అది యూజర్ ఐడి వేరే అన్నది, నేను ఒక్కసారి కూడా అలా చేశాను, పర్లేదు అనిపించింది అన్న. కానీ అక్కడ వచ్చింది ఏంటంటే నీ సీట్ కనుక ఎవరైనా బుక్ చేసుకుంటే నువ్వు సీట్ ఖాళీ చేసేయాలమ్మా అన్నాడు. అలా అని చెప్పిన తర్వాత నాకు ఇంకేం అర్థం కాలేదు. దేవుడా స్టార్టింగ్లోనే పరీక్షలు మొదలు పెట్టావా అనుకున్నా. ప్రజెంట్ అయితే మధ్యప్రదేశ్లో ఎంటర్ అయిపోయాను. రేపు ఈ టైంకి ఢిల్లీలో ఉంటా. అండ్ సోమవారం కదా, సోమవారానికి ఇంకా అక్కడ ఉంటాం జమ్ము తావిలో. సరే ఏదైతే అది అయిందిలే, ఎలాగైనా వదిలేదు లేదు. ఇంకైతే జనరల్ వెళ్ళిపోవడం, జనరల్ సంగతి తెలిసిందే మనందరికీ. జనరల్ వెళ్ళి కానిచ్చుకోవడం, ఆడికి వచ్చి సీట్ ఉండదు ఏముండదు. ఇంకా ఇంతవరకు వచ్చినప్పుడు డిపెండ్స్ ఆన్ లక్. మళ్ళీ తప్పకుండా ఎవడన్నా వచ్చి లేచిపోతే కనుక నేను ఇంకో మళ్ళీ అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ అయితే నేను ఫోన్ నుంచి మాట్లాడుతున్నాను. ఎవరన్నా వచ్చి బ్రో ఇది నా సీట్ అంటే నేను జనరల్లోకి వెళ్ళిపోయి ఆ కష్టం మళ్ళీ వర్ణిస్తాను అనమాట. చాలా బాగుంటుంది అది మాత్రం. ఓకే, ఎవరన్నా నాలాగా స్టంటులు చేస్తుంటే మాత్రం నాలాగా సొంత ఐడితో బుక్ చేసుకుని లేదంటే బుక్ చేయించుకున్న వాళ్ళతో మీరు స్టేషన్ మారాలనుకుంటే ఒక 4-3 గంటల ముందే బోర్డింగ్ మార్చుకోండి. లేదంటే రూల్స్ మారిపోయినాయి. అప్పుడు నేను వెళ్ళి కూడా ఒక 5-6 నెలలు అవుతుంది. దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. మొన్న జూన్, అదే నేను ఇప్పుడు ఈ జూలై నుంచి మారినాయి కదా, 1-2 సార్లు చూసుకోండి. ఇది మాత్రం కొంచెం బాధగా ఉంది, 2,500. కానీ వెళ్ళాలి ఎలాగైనా సరే, జనరల్ అయినా స్లీపర్లో అయినా నడుచుకుని అయినా కూర్చుని అయినా సరే వెళ్ళాల్సిందే. ఓకేనా? ఇంకేదో. Good morning from Madhya Pradesh. ఎలాంటి అగాంతవాసి అయితే ప్రెసెంట్ అయితే సీట్లోకి రాలేదు, మనకే ఉంది. 6 అయింది, ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది ట్రైన్ ఆగి. ఇంకా నేనైతే బ్రష్ చేసాను బయటకు వచ్చేసి. క్రాసింగ్ పెట్టాడు అనుకుంటా మరి, హాఫ్ అన్ అవర్ పైనే ఆగింది. మధ్యప్రదేశ్ అయితే వచ్చేసాం. ఇంకా తర్వాత భోపాల్ జంక్షన్ ఉంది. ఢిల్లీ దాకా వెళ్తే చాలు బ్రో, పర్లేదు. ఢిల్లీ దాటితే ఈరోజు 8కే అక్కడ ఉంది నైట్. ఢిల్లీ వెళ్ళిపోతే చాలు, అక్కడి నుంచి ఒక 6-7 అవర్సే కదా, ఎలా కూడా అడ్జస్ట్ అయిపోవాలి. టైం అయితే 4:10 అయింది. ఫస్ట్ టైం రాజస్థాన్లో అడుగుపెట్టాను నేనైతే. One of the great cities in India అనమాట. ఇష్టమైన సిటీస్లో ఇది ఒకటి. చాలా పెద్ద స్టేట్. అంతా అందరూ ఇసుక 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 అనుకుంటారే కానీ, సెప్టెంబర్లో ఉత్తరాఖండ్ ట్రిప్ అయిపోయిన తర్వాత నవంబర్ డిసెంబర్లో నేను ఈ రాజస్థాన్ ట్రిప్ చేద్దాం అనుకుంటున్నాను. మినిమం 20 to 25K అయింది. బడ్జెట్లో చేస్తే 15Kలో అయిపోవచ్చు. అసలు చాలా బాగుంది రాజస్థాన్, నాకు ఇష్టమైంది. ప్రస్తుతానికి మన సీట్ అయితే ఎవరు తీసుకోలేదు. ఇంకా నాకు good morning, good morning, good morning from Jammu Kashmir. Time అయితే 8:25 అయింది. ఇప్పుడే ట్రైన్ అలా వచ్చిందనమాట. వర్షం పడుతుంది, ఎండ వస్తుంది, ఏంటేంటో లాగుంది ఇదైతే. ఎందుకైనా మంచిదని చెప్పి కవర్ అను రెయిన్ కోట్ వేసాను. స్టేషన్ బయటికి వెళ్ళి చూద్దాం. నేను పోస్ట్ పెయిడ్కి అప్డేట్ చేశా, కానీ సిగ్నల్ అయితే రావట్లేదు. అది ఎందుకో నాకైతే అర్థం కావట్లేదు. బయటికి వెళ్ళిన తర్వాత చూస్తే పోయిద్ది మరి.
ఒకసారి బయటికి వెళ్దాం, బయటికి వెళ్ళి చూడాలి మరి సిగ్నల్ ఎందుకు రావట్లేదు ఏంటో. వెదర్ అయితే ఇలా ఉందన్నమాట బయట, చాలా చల్లగా ఉంది. ఇక్కడ నుంచి అక్కడి నుంచి అలా నడుచుకుంటూ అలా అక్కడి నుంచి నడుచుకుంటూ అలా బయటకు వస్తే రైట్ సైడ్ నుంచి చూపించారనమాట. ఇక్కడ నుంచి భగవతీ నగర్ వెళ్ళి భగవతీ నగర్ నుంచి యాత్రి నివాస్కి అయితే వెళ్ళాలి. నేను ఒక 3 రోజులు ముందే వచ్చాను. ఇంకా చూడాలి. ఇక్కడ అడుగుతారు అందరూ శ్రీనగర్ వెళ్తారా, బాల్టాల్ వెళ్తారా అని. ఇలా మాత్రం మనం వెళ్ళకూడదు, చాలా తప్పు. ఇక్కడ నుంచి లోకల్ బస్సులు ఉంటాయి అని చెప్పారు, కానీ ఏ బస్సు అయితే కనబడట్లేదు. ఎవడు వచ్చేవాడు కూడా ఎవడు లేడు. జస్ట్ ఎవడు వచ్చినట్టు అలా పోతా ఉంది. నేను ఆటోలు అడిగితే ఒక 200 చెప్పాడు, 300 చెప్పాడు, 50 రూపీస్ చెప్పాను. ఇక్కడ నుంచి భగవతీ నగర్ యాత్రి నివాస్ ఒక 5 నుంచి 10 కిలోమీటర్లు అయితే ఉండిద్ది, 50 రూపాయలు చెప్పాడు. సరే అని ఇంకా నేనైతే ఒక టుక్ టుక్ తీసుకున్నాను, చిట్టి టుక్ టుక్, దాంట్లో వెళ్తున్నాను. ఇదనమాట మన టుక్ టుక్. మనం పూరిలో చూసాం కదా, సేమ్ అలాంటివి బ్యాటరీ వెహికల్స్ ఇవి. దీనిలో వెళ్ళిపోతే ఇంకా యాత్రి నివాస్కి వెళ్ళి అక్కడి నుంచి ఇంకా మన RFID registration దగ్గర చూసి నేనైతే ఇంకా యాత్రి నివాస్లోకి వచ్చేసాను. ఇలా నడుచుకుంటూ లోపలికి వస్తున్నాను. కానీ అక్కడ మాత్రం మనం చూపించాలి, మన ఆధార్ కార్డ్ అయితే కంపల్సరీ చూపించాలి. పాసులు గీసులు అలాంటి పరిస్థితికి అయితే అవసరం లేదు. ఇదంతా చూస్తున్నారు కదా, ఇది యాత్రి నివాస్ ఇలా ఉండిద్ది అనమాట. ఆధార్ అయితే చూపించాలి. ఆధార్ చూపించిన తర్వాత లోపలికి అలౌ చేస్తారు. ఫేస్ మాత్రం ఆధార్లో కంపల్సరీ కనపడాలి. మన ఫేస్ని ఆధార్లో ఉన్న ఫేస్ని రెండు చూస్తారు. ముందైతే ఇంకా స్కానింగ్ ఉంది, ముందుకెళ్ళి చూద్దాము. అండ్ 60 రూపాయలు అనుకున్నా కానీ వర్తే. దగ్గర దగ్గర నాకు అరగంట పట్టింది రావడానికి కూడా. 60 రూపాయలు అరగంట పట్టింది. దగ్గర దగ్గర 10 కిలోమీటర్ల పైనే ఉంది. భగవతీ నగర్ యాత్రి నివాస్ లేదంటే అమర్నాథ్ యాత్రి నివాస్ అని చెప్తే సరిపోతుంది. వదలకుండా చెక్ చేశారు, బ్యాగ్ మొత్తం చెక్ చేశారు. మొత్తం ఫ్రంట్ పాకెట్లు, ప్యాంటుకున్న బ్యాగ్ పాకెట్లు మొత్తం చెక్ చేశారు. బ్యాగ్ మొత్తం లోపల చేపెట్టి అసలు ఏమున్నాయి ఏంటి, పవర్ బ్యాంకులు ఉన్నాయా, కెమెరా ఏంటి మొత్తం చెక్ చేశారు. మళ్ళీ ఆధార్ అన్నీ చెక్ చేశారు. అండ్ మన RFID కావాలి కదా, లోపల బయట రెండు దగ్గర చెకింగ్. మూడు సార్లు చెక్ చేశారు. ఈసారి అయితే మొత్తం బ్యాగ్ మొత్తం మన ఎయిర్పోర్ట్లో స్కాన్ చేస్తారు కదా, అలా స్కాన్ చేశారు. కెమెరాలో కూడా అసలు ఏం తీశాను ఏంటి మొత్తం కెమెరా కూడా ఓపెన్ చేయమన్నారు. క్లారిటీ చూశారు. వీడియోస్ ఏమైనా ఉన్నాయంటే ప్రజెంట్ నేను 3 వీడియోస్ తీశాను, ఏం తీయలేదు ఇప్పుడు దాకా అన్నాను. ఓకే అన్నారు. ప్రజెంట్ అయితే మనకి RFID కావాలి, ఇంకా లోపలికి పంపిస్తున్నారు. లోపలికి వెళ్ళి RFID తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇంకా ప్రాసెస్ ఏంటో చూద్దాం. మనకి యూట్యూబర్లు చెప్పింది ఇక్కడికి వచ్చిన తర్వాత చూసేది దానికి దీనికి చాలా చాలా ఎక్కువ డిఫరెన్స్ ఉందన్నమాట. అదైతే నేను గమనించాను. వెదర్ అయితే కొంచెం ఇప్పుడు పర్లేదు, వర్షం అయితే ఇక్కడ లేదు, కానీ చల్లగా ఉంది. ఇంకా అందుకని స్వెటర్ లోపల పెట్టేశాను. రెయిన్ కోట్ కమ్ స్వెటర్ అనమాట అది. ఇక్కడ ఫుడ్ లైన్ కనబడుతుందిగా, ఇదంతా RFID line అనమాట. ఇదంతా దగ్గర దగ్గర గంట, గంటన్నర, 2 గంటలు కూడా పట్టొచ్చు అంట. లేడీస్కి సపరేటు అండ్ మనకి సపరేట్ ఇచ్చారు. నేను వచ్చే 10 నిమిషాలు అయితే అవుతుంది. వర్షం పడేలాగైతే ఉంది ప్రజెంట్, చూద్దాం.
2 అవర్స్లో అయితే అయిపోయిందండి. ఒక మనిషికి 5 నుంచి 10 నిమిషాలు పడుతుందండి. మొత్తం చెక్ చేసి ఐడి ఇష్యూ చేస్తారు. దాని తర్వాత ప్రాసెస్ ఏంటో ఐడి తీసుకున్న తర్వాత అయితే చూద్దాము. ఇవి లంగర్స్ అనమాట. ఆర్ఎఫ్ఐడి తీసుకున్న వాళ్ళు ఇలా ఇక్కడ స్టే చేయడానికి లంగర్స్ అండి. ఎలాగైతే ప్రజెంట్ అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా జస్ట్ ఒక 2 నిమిషాలైనా చెప్పేది అయితేనండి. యూట్యూబ్లో వాళ్ళు చెప్పినట్టు ఇక్కడికి వచ్చినట్టు అసలు అయితే ఏమీ లేదు, చాలా చాలా డిఫరెన్స్గా ఉంది. నేను గూగుల్లో చదివి కొన్ని యూట్యూబ్లో వీడియోస్ చూసి కూడా వచ్చాను, అండ్ చాట్ జీపీటీ కూడా అడిగాను, కానీ దానికి దీనికి చాలా డిఫరెన్స్. 2 ముక్కల్లో చెప్తాను, ఇది మాత్రం వినండి. వీడియో ఎక్కడ స్కిప్ చేసుకున్నా పర్లేదు, కానీ ఇది మాత్రం స్కిప్ చేయొద్దు. వచ్చే వాళ్ళు అనుకుంటే ఈ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మాత్రం ఈ ముక్కు మాత్రం తప్పకుండా వినండి. ట్రైన్ దిగిన వెంటనే మన ఆంధ్ర నుంచి వచ్చిన, తెలంగాణ నుంచి వచ్చిన జమ్మూ తావికి ట్రైన్స్ కానీ ఫ్లైట్స్ కానీ ఉంటాయి. దిగిన తరువాత చూపిస్తుంది చూడండి, ఇది మన రిజిస్ట్రేషన్ అనమాట. ఇక్కడ నేను చెప్పాను కదా, గవర్నమెంట్ హాస్పిటల్లో స్టాంప్ వేసి మన హెల్త్ మొత్తం చూసి స్టాంపు సైన్ వేస్తారు మన దగ్గర ఉన్న హాస్పిటల్స్లో. అది ఎలా తీసుకోవాలో కూడా చెప్పాను కదా, ఓకేనా. అది అయిపోయిన తర్వాత ఆయన స్టాంపు సైన్ వేస్తాడు. కొంతమందికి ఆన్లైన్లో ఇది అయిపోయిన తర్వాత దీన్ని ఆన్లైన్లో అప్లోడ్ చేయాలి. ఈ రిజిస్ట్రేషన్ కాపీని 2-3 MB upload చేసిన తర్వాత మనకి పర్మిట్ వచ్చింది. 150 రూపాయలు పర్మిట్ కొట్టాలి. ఆ పర్మిట్ ఎలా ఉండిద్ది? ఇది పర్మిట్ కనబడుతుంది కదా, ఈ పర్మిట్ కావాలి. ఈ పర్మిట్ ఉండాలి. కొంత ఇక్కడ నిన్న ఇంత లైన్లో నుంచున్నాను కదా, వచ్చింది పెద్ద లైన్ ఉంది, 2-3 గంటలు పెట్టింది అన్నాను కదా. ఆ లైన్ ఏంటంటే ఈ పర్మిట్ లేని వాళ్ళకి ఓన్లీ ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కదా వాళ్ళందరూ, హాస్పిటల్కి వెళ్ళారు, స్టాంపు సైన్. కానీ ఈ పర్మిట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చాలా ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరికి తెలియలే. నేను డౌన్లోడ్ చేసుకున్నా, నాకు తెలియదు కదా, ఎవరు చెప్పలే ఎలా ఎలా అని. నేనేం చేశానంటే పర్మిట్ చూపించాను పోలీస్ ఆయనకి, పర్మిట్ ఉంది కదా అని అన్నాడు. అవునన్నా. అయితే ఈ పర్మిట్ ఉంటే RFID card ఇది ముఖ్యం. ఈ కార్డు ఉంది కదా, ఇది RFID అంటారు. ఈ నెంబర్తో నువ్వు ఎక్కడున్నావు ఏంటి ఎన్ని రోజులు మొత్తం ట్రాక్ అయ్యింది అనమాట. ఈ కార్డు మనకు ముఖ్యం. ఆ కార్డు తీసుకోవాలంటే స్టేషన్ బయటే ఈ పర్మిట్ ఉంది కదా, ఈ పర్మిట్ చూపిస్తే స్టేషన్ బయట మనకి ఈ RFID issue చేసేస్తారు. స్టేషన్ బయట చేసింది నేను వచ్చాను కదా, ఇదంతా యాత్రి నివాస్, అక్కడ బస్ కౌంటర్ అనమాట. ఇక్కడికి రావాల్సిందే, మనం ఇక్కడికి రావాల్సిందే. ఎలాగైనా సరే మనం ఇక్కడ ఉండాలి, ఇక్కడి నుంచి మనం బయలుదేరాలి. అక్కడ తీసుకోకుండా డైరెక్ట్ మనం ఇక్కడికి వచ్చేసాం అనుకోండి, లైన్లోకి వచ్చేసి ఈ పర్మిట్ లోపలికి వెళ్ళిపోతే మనం లైన్లో ఉంచాల్సిన అవసరం లేదు. నాకు పర్మిట్ వచ్చేసింది, నేను పర్మిట్ తీసుకున్నాను. నాకు RFID కావాలనుకుంటే ఎంత పెద్ద లైన్ ఉన్నా లోపల పంపించేస్తారు. 3 కౌంటర్స్ ఉంటాయి. ఫస్ట్ కౌంటర్ వచ్చేసరికి ఆఫ్లైన్లో ఎవరైతే చేసుకున్నారో పర్మిట్ కావాలనుకుంటున్నారో వాళ్ళది. మన అయిపోయింది కాబట్టి సెకండ్ కౌంటర్ దగ్గరికి మనం వెళ్తాం. వెళ్ళిన తర్వాత మన పర్మిట్ చూపిస్తాం, పర్మిట్ నెంబర్ కొడతారు, కొట్టిన తర్వాత తంబేసుకుంటాం, తంబు అయిపోయింది. పక్క కౌంటర్కి వచ్చి మన పర్మిట్ చూపిస్తాం, తమ్మ అయిందా అంటాడు, అయిందంటాం. మన హెల్త్ సర్టిఫికేట్ చూపిస్తాం, అయిపోయింది. RFID card ఇచ్చేస్తాడు, ఎలాంటిది ఇలాంటి కార్డు, ఓకేనా. ఆ కార్డు తీసుకొని కొంచెం ముందుకు వస్తే ఈసారి బ్యాగ్ స్కాన్, బ్యాగ్ మొత్తం స్కాన్ అయిపోయింది. స్కాన్ అయిన తర్వాత ఇలా లోపలికి రావాలన్నమాట. ఇలా లోపలికి రావాలి. ఇలా లోపలికి వచ్చిన తర్వాత ఇవన్నీ వాష్రూమ్స్ అనమాట. ఫ్రెష్ అవ్వడానికి కానీ అన్నిటికీ ఇక్కడ వాష్రూమ్స్.
ఇంకోటి ఏంటంటే ముఖ్యమైన విషయం, ఇది మాత్రం పక్కాగానండి, సిమ్ అయితే పనిచేయదు. నాది పోస్ట్ పెయిడ్, నేను ఫస్ట్ నుంచి పోస్ట్ పెయిడ్ వాడుతున్నా, ప్రీపెయిడ్ వాడుతున్నా. నాది పోస్ట్ పెయిడ్ ఏంటి అది పనిచేయట్లా. ఇక్కడికి వచ్చిన తర్వాత కంపల్సరీ పోస్ట్ పెయిడ్ సిమ్ తీసుకోవాల్సింది. నేను జియో తీసుకున్నా, 350 రూపాయలు అయింది. 350 రూపాయలు, 2 GB per day, 28 days. అది కూడా ఈ స్టేట్లోనే ఉండిద్దంట, బయట స్టేట్కి వెళ్తే పనిచేయదు. సిమ్ కావాలనుకుంటే కంపల్సరీ సిమ్ తీసుకోవాలి. ఆధార్ కార్డు మాత్రం పక్కగా ఆధార్ కార్డు కావాలి. ఇది బస్ లైన్, ఇది వయా పెహల్గామ్. పెహల్గామ్ నుంచి వెళ్ళాలి అనుకుంటే ఇక్కడ లేదు లేదు ఇంకోటి ఉంది కదా బాల్టాల్. బాల్టాల్ వచ్చేసరికి వెనకాల బాల్టాల్ బస్ టికెట్ ఇక్కడ, పెహల్గామ్ బస్ టికెట్ ఇక్కడ. నేను పెహల్గామ్ నుంచి తీసుకున్నాను. డీలక్స్, ఆర్డినరీ, ఏసీ 3 రకాలు ఉంటాయి. నేను ఆర్డినరీ తీసుకున్నాను. ఆర్డినరీ 10ంటికి ఓపెన్ అయింది, 10కి 410 రూపాయలు. డీలక్స్ 550 రూపాయలు, ఏసీ 850 రూపీస్. డీలక్స్ వచ్చేసరికి 11ంటికి ఓపెన్ అయ్యిద్ది, ఏసీ వచ్చేసరికి 2 గంటలకు ఓపెన్ అయ్యిద్ది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మనకి ముఖ్యం ఏంటంటే పర్మిట్. పర్మిట్ తీసుకున్న వెంటనే RFID తీసుకోండి. ఇక్కడ లోపలికి వచ్చేసిన తర్వాత బస్ టికెట్ తీసుకోండి. ఇదిగోండి 409 రూపాయలు నా bus ticket. P2 bus number, seat number 13. రేపు మార్నింగ్ 2కి అనమాట నా బస్సు. రేపు నైట్, I mean రేపు తెల్లవారుజామున 2ంటికి నేను రెడీ అయ్యి ఉండాలి. స్నానం చేసుకుని 2 రోజులు అయిపోయింది కదా, ఇక్కడ నేను స్నానం చేసేస్తాను. స్నానం చేసేసి రెడీ అవుతాను. ఇంక స్నానం చేసిన తర్వాత ఫుడ్ కానీ రూమ్స్ కానీ ఎలా ఉంటాయి ఏంటి నెక్స్ట్ ఏంటని చెప్పి సిమ్ గురించి చెప్పాను, ఎలా రావాలో చెప్పాను, ఎక్కడ దిగాలో చెప్పాను, ఎంత అవుతుందో చెప్పాను, పర్మిట్ గురించి చెప్పాను, రిజిస్ట్రేషన్ గురించి చెప్పాను, బస్ టికెట్ గురించి చెప్పాను, అండ్ ఫుడ్ గురించి, ఇంకా అలాగానే ఎలా ఉండాలి, ఎలా తినాలి, ఎక్కడ పడుకోవాలి, దానికి ఏమైనా ఛార్జ్ అయ్యింది అది కూడా చెప్తాను. అక్కడితో ఈ వ్లాగ్ అయిపోయింది అనమాట. బస్ జర్నీ సపరేటు, అక్కడ సపరేట్. నాదేంటంటే 24 అనమాట. నేను ఒక్కనే వచ్చాను కదా, కొంతమంది 2 రోజులు ఇక్కడే ఉండాలి, ఒక రోజు ముందే బయలుదేరాలి అంటున్నారు. మరి అలా జరిగిద్దా, లేదంటే నేను ముందే వెళ్ళిపోయిన తర్వాత, లేదంటే అక్కడ పెహల్గామ్లో ఆపేస్తారా అనేది చూడాలి. అక్కడ కూడా చెకింగ్స్ జరుగుతాయి. ప్రెసెంట్ అయితే బస్ టికెట్ వచ్చేసింది నాకు. నేను ఇక్కడ నుంచి నేను బయలుదేరతాను రేపు మార్నింగ్. పెహల్గామ్కి వెళ్ళిన తర్వాత what next అనేది చూసుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత ఇంకో ట్రెక్ ఉందన్నమాట. ఆ ట్రెక్ కూడా నేను చేయాలనుకుంటున్నాను. ఏదైనా సరే మండే కల్లా నేను రిటర్న్ అయిపోవాలి. ఆ రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత అలా వస్తాం కదా, అలా లోపలికి వస్తే ఫస్ట్ కనబడేసరికి బాల్టల్ టికెట్ కౌంటర్. ఇది ఒకటే ఉంది, ఆర్డినరీ అంట 650 కనబడుతుంది. ఇలా వచ్చి కొంచెం లోపలికి వెళ్తే అది మనది. నేను అక్కడ తీసుకున్నాను అనమాట. ఇంకా ఇదంతా వెయిటింగ్, పడుకోవాలనుకున్నా తినాలనుకున్నా ఇక్కడే పరుపు అయితే 100 రూపీస్. ఆ పరుపు తీసుకోవచ్చు. 100 రూపీస్ ఇస్తే పరుపు ఇచ్చేస్తారు. ఇంకా మేమైతే ముందు ఎలా ఫ్రెష్ అవ్వాలని చూసి ఫ్రెష్ అయిన తర్వాత నాతో పాటు ఒక అన్న కలిసాడు అనమాట. అన్న ఇక అన్న హైదరాబాద్ నుంచి వచ్చాడు. ఇంకా అన్న నేనే కలుస్తాము. మరి నన్ను ఆపేస్తారా లేదనేది నాకు తెలియదు. అన్నదైతే రేపొద్దునే, నాదైతే ఇంక 2 రోజులు టైం ఉంది. మరి ఇంకా పెహల్గామ్కి వెళ్ళిన తర్వాత నాకు చూడాలి. ఓకే అనుకుంటే ఇద్దరం కలిసి ట్రెక్ చేసేస్తాం ఎల్లుండి నుంచి. రేపొద్దున అక్కడికి వెళ్తాం. కానీ ట్రెక్కింగ్ మాత్రం ఎల్లుండి నుంచి మొదలైద్ది. ఈరోజు సోమవారం కదా, మంగళవారం, బుధవారం నుంచి ట్రెక్ చేయాలి. అంటే ఒక రోజు ముందుగా చూద్దాం. మరి ఇంకా ఇక్కడ ఫ్రెష్ అయ్యి ఇక్కడ ఇచ్చాడు వాష్రూమ్స్ అవన్నీ. ఇంకా పరుపు తీసుకొని ఈరోజు నైట్ మొత్తం ఇక్కడే పడుకుంటాము. ఇంకా రేపు మార్నింగ్ అన్నది నాది ఇద్దరు ఒకే బస్సు, కానీ సీట్స్ ఫ్రెష్ అయిపోయింది. అలా బయటకు వచ్చినాం అన్నమాట. వర్షం అయితే మొదలైంది, ఇలా ఉందన్నమాట. ఇంకా rain coat, bag, rain coat కమ్మ స్వెటర్ అదే కదా, అలా వేసుకొని వచ్చాను. ఇదంతా అదే అక్కడ ఫ్రెష్ అయ్యాను. అక్కడ ఇక్కడ ఇంకా క్లాక్ రూమ్స్, గ్లిక్ రూమ్స్ అన్ని. వర్షం అయితే మళ్ళీ మొదలైంది.
ఇంకా ఇది కనబడుతుంది కదా, ఇక్కడ మనం తీసుకోవాలి ఏమైనా బెడ్స్ ఏమైనా తీసుకోవాలనుకుంటే ఇక్కడ 100 రూపీస్ డిపాజిట్ చేయాలి. చేస్తే మనకి బెడ్ ఇస్తాడు. వెళ్ళిపోయేటప్పుడు 100 ఇస్తే 20 తీసుకొని మిగతా 80 రూపీస్ ఇచ్చేస్తాడు అనమాట. అక్కడ వచ్చేసరికి క్లాక్ రూమ్, అక్కడ క్లాక్ రూమ్ ఉంది. ఆ ఫ్రెండ్ కనబడుతుంది కదా, అది ఫుడ్ అనమాట. మధ్యాహ్నం 12కి ఓపెన్ అయిద్దంట, మళ్ళీ ఈవినింగ్ 6కి ఓపెన్ అయింది. నాకైతే జలుబు చేసేసింది ఈ కూలింగ్ వాటర్తో స్నానం చేసేపాటికి, నాకైతే ఫుల్ జలుబు చేసేసింది. అది కొంత ఇక్కడైతే ఇంకా చార్జెస్ ఉన్నాయి, ఇంకా మొబైల్ చార్జెస్ కానీ పవర్ బ్యాంక్స్ కానీ ఇవన్నీ. ఇంక ఇక్కడ పడుకోవచ్చు అనమాట. ఇదంతా అది లోపల అందరూ ఒక బెడ్ తీసుకొని ఇంకా హ్యాపీగా రేపు మార్నింగ్ వరకు పడుకున్నారు. బయట పడుకునే వాళ్ళు బయట పడుకోవచ్చు, లోపల పడుకునే వాళ్ళు లోపల పడుకోవచ్చు. ఇలా ఇదన్నమాట. ఇదంతా వర్షం పడుతుంది. నా అయితే మనీ అయిపోయినాయి. ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారంటే నీది 24 కదా, నీ రోజు 21 కదా, అక్కడికి వెళ్ళేపాటికి 22 అయిపోయింది, 23 అలౌ చేస్తారు, మరి నువ్వేమో ఒకరోజు ముందే వచ్చావు కదా అన్నారు. పర్లేదన్న రిక్వెస్ట్ చేస్తాను, ఒక పూటే కదా, మనం ట్రెక్ చేసేపాటికి అలాగ 23 అయింది కదా, 24 కదా నేను మొదలైపోయింది అని చెప్పాను. ఓకే ట్రై చేయండి అన్నారు. నేను సోలోగా వచ్చాను, ఒక్కనే వచ్చానని చెప్తే సరిపోయేది. అంతేగాని గ్రూప్గా వచ్చిన ఒక 10 మంది వచ్చినా ఒక ఇద్దరు వచ్చినా సరే అలౌ అయితే చేయరు. ఇద్దరు ముగ్గురిని అడిగాను పోలీసు వాళ్ళని, వాళ్ళైతే అలౌ చేస్తారు, పర్లేదు ఒక్కళ్ళే కదా అని చెప్పారు. చూడాలి మరి రేపు వెళ్ళిన తర్వాత అక్కడ రేపు కూడా స్టే చేసి మళ్ళీ రేపు కూడా అక్కడ రేపు నైట్ అక్కడ ఉండి ఎల్లుండి వెళ్తాం కదా అక్కడ నుంచి, అప్పుడు మొదలైద్ది అనమాట 23వ తారీఖు జాతర. ఓకే, ఇంకా మధ్యాహ్నంతో ఇంకా 12కి అయితే ఓపెన్ చేస్తారు కదా, 12కి ఓపెన్ చేస్తారు. ఫుడ్ ఫ్రీ అనమాట. చూద్దాం ఏమేమి పెడుతున్నారు. ఇంకా అలా వచ్చి ఇటు చూసుకోవాలి. వైట్ రైస్ ఒకటి, 2 పూరి, కర్రీ ఒకటి వేసారు, ఖాళీ సస్తుంది చెయ్య. వంకాయ కర్రీ ఒకటి, మిల్లీ మేకర్ కర్రీ ఒకటి, అండ్ కొంచెం స్పీడ్ అన్నమాట. ఓకే, మళ్ళీ చెప్తున్న పూరి ఒకటి, అదొక కర్రీ, స్వీట్, వైట్ రైస్ ఇచ్చాడు. కానీ ఒక్క మెతుకు కూడా ఉండకూడదు అంటే అన్న చెప్తున్నాడు, ఒక్క మెతుకు కూడా ఉంచకుండా తినాలి. ఒక్క మెతుకు ఉన్నా సరే అది కూడా తినేసి పంపిస్తారండి బయటకు అయితే. ఈ పద్ధతి అయితే బాగుంది. ఇంకా అందరు ఇలా ఇలా పెట్టుకొని ఇంక ఇలా తింటున్నారు అన్నమాట కూర్చొని. ఫుడ్ అయితే ఫ్రీనే. తినిన తర్వాత ఇది ఎలా ఉందో దీని రివ్యూ చూద్దాం. ఇంకా ఫుడ్ అయితే అదిరిపోయింది, వంక పెడతానికి లేదు. ఆయన మాత్రం ఒక్క మెతుకు కూడా వదలట్లే. పక్కన ముందే చెప్పాడు కదా, ఒక్క మెతుకు కూడా వదలకుండా తినేసాను. బాగుంది ఫుడ్. పూరి కానీ, 2 కర్రీస్ కానీ, వైట్ రైస్ కానీ మనం ఇంట్లో తిన్నదానికన్నా బాగుంది. అసలు నేనైతే పులుసులు అయితే ఏం తిన్నాను, కానీ నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు 12 అయిపోయింది కదా, మళ్ళీ ఈవినింగ్ 6 కూడా మళ్ళీ ఫుడ్ పెడతారనమాట. ఇది వచ్చేసరికి ఇలా ఇంకా ఇది మెయిన్ గేటు. ఎగ్జిట్ అవ్వాలనుకున్నా లేదా అటు ఎగ్జిట్ అవ్వచ్చు, ఇంకా అలా ఎంట్రన్స్ ఉండిద్ది అనమాట.
ఇక్కడ ఫార్మసీ ఒకటి ఉంది. మనకి ఎనీ మెడికల్ ఇష్యూ ఇక్కడ ట్యాబ్లెట్స్ కానీ ఏవైనా సరే ఇక్కడ తీసుకోవచ్చు. అలానే BSNL office ఉంది, సూపర్ బజార్ కూడా ఒకటి ఉంది. ఎలా అంటే ఒక చిన్న దాన్ని ఏమంటారు, ఒక చిన్న సర్కిల్ చుట్టుపక్కల 10-10 ఇల్లులు పట్టుకొని ఉంటాం కదా, అక్కడే అన్నీ ఉంటాయి అలా అనమాట. అలా ఉంది ఒకటి, ఆ చుట్టూ ఇల్లులాగా ఇవన్నీ ఒక దగ్గర ఒకటి ఒకటి ఏది కావాలంటే అది ఉంది. బస్ టికెట్స్ కానీ అన్నీ ఇక్కడ తీసుకున్నాము, అన్నీ అయిపోయినాయి. టికెట్స్ కూడా అన్నీ అయిపోయినాయి కదా, ఇంకా వెళ్ళి పడుకోవాలి. ఒక పరుపు తీసుకుంటే పని అయిపోద్ది. ఒక పరుపు తీసుకొని వెళ్ళి పడుకోవడమే. 100 రూపీస్ ఎంత తీసుకుంటారు. మళ్ళీ మనం పరుపు ఇచ్చేస్తే 20 రూపీస్ తీసుకొని మిగతా చేంజ్ ఇచ్చేస్తారు. ఇక్కడ లాంజ్ హాల్, పైన క్లాక్, ఇటు వెళ్ళిపోవాలి. ఇంకా బ్యాగ్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఫుడ్ అయితే ఇక్కడ తీసుకున్నాం మేము. ఇంకా మనం తెల్లవారుజామున 2ంటికి అక్కడి నుంచి బయలుదేరాలి బస్సులో. చూద్దాం అది ఎంత అంటారు. పరుపు తీసుకుందాం వెళ్ళి. నాకు తెలిసి 100, వీళ్ళు 120 రూపాయలు తీసుకున్నాడు. ఇద్దరి మీద ఒకటి చాలని ఒకటి తీసుకున్నాము. ఇంకో పరుపు ఇలా ఉండిద్ది అనమాట, జస్ట్ అలా పడుకోవడానికే. ఇది నైట్ 12 లోపు ఇచ్చేసేయాలి. 12 లోపు ఇచ్చేస్తే మన 100 రూపీస్ రిటర్న్ ఇచ్చేస్తాడు, అంతే. ఇది టోకెన్, ఈ టోకెన్ కూడా ఇవ్వాలి. అండ్ ఈ పరుపు ఒక దిండి ఇచ్చాడు, అది కూడా ఇచ్చేయాలి. ఓకే, నేనైతే వీడియోలో అయితే అంతా వివరించి చెప్పాను, pin to pin, point to point. మీకు ఎక్కడ డౌట్ ఉన్నా సరే వీడియోని పాస్ చేసి మళ్ళీ వెనక్కి వెళ్ళి చూడండి. ఇంకా అదే అర్థం కాకపోతే కనుక కామెంట్ చేయండి, లేదంటే ఇన్స్టాలో మెసేజ్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇక్కడ వరకు వీడియో చూస్తుంటే thank you, thank you so much. తర్వాత వ్లాగ్ వచ్చేసరికి బస్ జర్నీ ఉంటుంది ఇక్కడ కాశ్మీర్ నుంచి పెహల్గామ్కి. దాని తర్వాత ఇంకా అక్కడి నుంచి ట్రెక్ మొదలయ్యింది కదా, అప్పుడు చూద్దాం అది ఎలా ఏంటి, నన్ను ఆపుతారా, ఒకరోజు అక్కడ ఉండమంటారా, లేదంటే నాకు ఎల్లుండి పంపించేస్తారా అనేది. ఇప్పటి వరకు వీడియో లైక్ చేయకపోయింటే లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రిప్కి అయితే కొంచెం ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ట్రైన్కి 2500 పోయింది, మళ్ళీ వెళ్ళేటప్పుడు ఇంకో 2500 ఈజీగా అక్కడ 5000 అయిపోతాయి కదా. ఇక్కడ మరి అంత అయితే, ఇక్కడైతే అంత ఖర్చు అవ్వదు, చూద్దాం. ఓకేనా? Thank you, thank you for watching. జై.